ఈరోజు మనం వరాళి రాగంలో అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి అనే సాంగ్ తీసుకుందాం. నాలుగో స్థితిలో దీన్ని ప్లే చేసుకోవడానికి ట్రై చేద్దాము. దీని యొక్క స్వరస్థానాలు సా, రీవన్, గావన్, మాటు, పా, ధావన్, నీటు అండ్ సా అన్నమాట. పాటలోకి వెళ్దాం. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. ముదముతో సీత ముదిత లక్ష్మణులు కదసి కొదువగా రఘుపతి ఉండెడి అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమైండెడి అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై ధరను చక్రము ధగ ధగ మెరసెడి. అనుపమానమై అతి సుందరమై ధరను చక్రము ధగ ధగ మెరసెడి అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. కలియుగమందున ఇలవైకుంఠము నల్లరు చుండెడి నయముగ బ్రొక్కెడి అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. శ్రీకరముగ నిల రామదాసుని ప్రకటముగ బ్రోచే ప్రభువాసము అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. శ్రీకరము గల రామదాసుని ప్రకటముగ బ్రోచే ప్రభువాసము అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో చూడండి.